Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగుండానండి. ఏం లేదండి, ఈరోజు ప్రత్యేకంగా ఒక పొరుటు చేస్తూ ఉన్నానండి. పొరుటు అంటే కోడిగుడ్డు పొరుటు చేసుకుంటాం కదా మనము. అట్లా ఇప్పుడు చింత చిగురు దొరుకుతుంది కదా మనకి. చూడండి, చింత చిగురు మనకి ఎంత కావాలన్నా అంత తీసుకోవాలండి. చిగురు పొరుట్లే చేస్తా, కోడిగుడ్డు పొరుట్లో. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి: చింత చిగురు, కోడిగుడ్లు, కొత్తిమీర, క్యాప్సికమ్ ఒకటి, ఇది సాంబార్ ఎర్రగడ్డలు సన్నగా తరుక్కున్నాను, సాల్టు, పసుపు పొడి, కరివేపాకు. ఇది వచ్చి పొడి కారం అండి. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ మనం పెనం మీద వేయించుకొని తెల్లగడ్డ వేసి పొడి కొట్టుకోవాలండి. ఈ కారం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేసే విధానం చూడండి. ఇవన్నీ దానికి కావాల్సింది. చేసేది కుండ పెట్టినాను చూడండి స్టవ్ మీద, మట్టి కుండ. దాంట్లోకి నూనె వేస్తాను. మనకి ఎంత కావాలన్నా అంత వేసుకోవాలండి. 4 స్పూన్లు, ఇంకొక 4 స్పూన్లు. మనం 6 గుడ్లు వేసి చేస్తా ఉన్నాం కాబట్టి ఒక 10 స్పూన్లు ఆయిల్ చూడండి. ఎందుకంటే ఇది చింత చిగురు, క్యాప్సికము ఇవన్నీ వేస్తా ఉన్నాం కాబట్టి కొంచెం నూనె పడుతుందండి. మనం కొంచెం ఇప్పుడు మంట పెంచుకుందాము. చూడండి, ఆయిల్ ఇటు ఎక్కుతానే ఒకటి వేస్తామండి. చూడండి, మనకి నూనె కాగిందండి. ఇప్పుడు నూనె కాగుతానే మనం సన్నగా తరుక్కున్నాం కదా ఎర్రగడ్డలు, మనం ఎర్రగడ్డలు తరుక్కొని కలబెట్టుకోవాలండి. ఒకటి వేసుకుందాం, బాగుంటుందండి ఇది అన్నానికి. మనకి పులుపుకి మనకి ఒక కోడిగుడ్డు వేసుకున్నా, 2 కోడిగుడ్లు, మనకి ఎంత కావాలన్నా అంత వేసుకుని, చింత చిగురు మనకు కావాల్సినంత వేసుకోవాలండి. చాలా బాగుంటుంది అన్నం లేక కలుపుకొని తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. ఏమండి, ఇప్పుడు ఆ మాత్రం వేగినప్పుడు క్యాప్సికమ్, మన దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, లేదంటే 2 పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు అండి. తర్వాత మనం ఎండుకారం అని ఏది వేసుకుంటాం కదా, బాగుంటుంది. ఇది టేస్ట్ కోసం వేసుకుంటామండి. చూడండి, వేగుతూ ఉంది కదా. ఇప్పుడు మనకు సరిపోయేమైనా దాంట్లో కారంలో కూడా సాల్ట్ ఉంది, ఇది కొద్దిగా సాల్ట్ వేసుకుందాం మనం. పసుపు పొడి అండి, చూడండి పసుపు పొడి. పొరుటు అన్నాక ఎగ్గుకి మనం పసుపు పొడి వేయాలి కదా. ఇది వచ్చి కరివేపాకు, బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఎగుతూ ఉంది.
ఇది చేసుకొని ఒట్టి అన్నం చేసుకొని కూడా దీంట్లో కలుపుకొని తినేయచ్చండి. మనము ఇంతకుముందు మెత్తాళ్ళు వంకాయ వేసి చింత చిగురు ఇగురు చేసినాను. ఇప్పుడు వచ్చి ఇది కోడిగుడ్డు ఇగురు అన్నమాట. చింత చిగురు వేసి మనకి ఏ సీజన్లో అది ఏది దొరికితే అది దాన్ని ఎక్కువ వాడుతూ ఉంటామండి. ఇప్పుడు చూడండి, చింత చిగురు ఇట్లుంది కదా, ఇట్లయినా వేసుకోవచ్చు. ఇట్లా చేతిలో పెట్టుకొని ఇట్లా నలుచుకోవాలండి పొడిలాగా. చూడండి, ఇట్లా ఇట్లా నలిచినామంటే ఇట్లా పొడి అయిపోతుంది. అంతా ఇట్లా నలుచుకోవాలి ఇట్లా చేత్తో. మనం అట్లెట్లే వేసుకున్నామంటే ఇది ఇదిగా ఉంటుంది. ఇట్లా నలుచుకున్నామంటే పొడి అయిపోతుంది. చూడండి, ఇట్లా నలుచుకున్నామంటే చాలా బాగుంటుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. బాగా పుల్లగా ఉండాలంటే ఇట్లా నలుపుకోవాలండి. పులుపు వద్దనుకుంటే అట్లే కూడా వేసుకోవచ్చు. మరి పులుపు ఉంటేనే కదండి చాలా బాగుండేది ఇది. ఇట్లా నలుచుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకొని చూడండి. ఇప్పుడు దీంట్లో మనం దంచి పెట్టుకున్నాం కదా తెల్లవాయలు కారం, దీంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు అన్నీ వేయించుకొని కల్లు ఉప్పేసి పొడి కొట్టుకున్నానండి. దీంట్లోనే తెల్లగడ్డలు వేసిన పొట్టు తీయకుండా. మనకి ఎంత కారం కావాలో అంత. చూడండి, మరీ ఎర్రగడ్డలు ఏగిపోకూడదండి, ఏగిపోతే మళ్ళీ టేస్ట్ అనేది ఉండదు. ఇట్లా ఏగాల. ఇప్పుడు ఈ చింత చిగురు వేసుకున్నాం, మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆ చింత చిగురు. ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుందండి పొరుటు. దీన్ని కలబెట్టేసి మనం మూత వేసుకుందాం. కొంచెం వేగినాక మళ్ళీ కోడిగుడ్లు అనేది పగలగొట్టి వేసుకున్నాం. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేస్తామండి.
ఏమండి చూడండి, కోడిగుడ్డు పొరుటుకి ఇలా ఏగాలండి. చూడండి, ఇట్లా ఏగింది కదా. ఇప్పుడు చింతచిగురు ఏగిపోతుందండి, ఒక 3 నిమిషాలకి ఏగిపోతుంది. ఇప్పుడు మనం కోడిగుడ్లు పగలగొట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా చూడండి, ఇట్లా వదిలేసి మూత వేసి పెడదాం. మళ్ళీ ఇంకొక 2 ఉన్నాయి పగలగొట్టి వేస్తాం. అది కొద్దిగా మూసి పెట్టినామంటే ఒకేసారి కలబెట్టుకోకుండా కొంచెం అది హీట్ ఎక్కినాక కలబెట్టుకున్నామంటే నీసు వాసన అనేది ఉండదండి. ఏమండి, మనం ఎగ్ వేసేసి కోడిగుడ్లు వేసేసి దాని మీద కొత్తిమీర వేసి కొద్దిగా మూసిపెట్టి మళ్ళీ కలబెడదామండి. అంతా కలిసిపోతుంది. సిమ్ములో పెట్టినా చూడండి, ఇట్లా మూసి పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలట్ట మగ్గనిచ్చి మళ్ళీ దించు కలబెడతా. ఏమండి, మూత తీసి చూస్తాం. చూడండి, బాగా ఇప్పుడు కలబెట్టుకున్నాం. అంత లెక్కలుగా కలిసిపోయేట్టుగా మనం కలుపుకోవాలి. కొద్దిగా మంట పెంచుకోవాలి. దీంట్లో మనం జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు కారం వేసినాం కదండి, ఇది చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా కలబెట్టుకునేసి మళ్ళీ మూత వేసుకుందాం. చూడండి మూత. ఏమండి, మూత తీసి చూస్తాము. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఉడికిపోయిందండి, చింత చిగురు ఉడికిపోయింది. అది ఎంత 2-3 నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఎర్రగడ్డలు అన్నీ మసాలా అంతా మనం వేసినాం కదా, చూడండి ఎంత బాగా ఉడికిందో. ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి ఇది. చూడండి, మనకు ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాం అన్నంలో. ఇది అన్నానికి చాలా బాగుంటుందండి. చూసిన వాళ్ళు చేసి టేస్ట్ చేసి చూడండి, కామెంట్ పెట్టండి. చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా కలుపుకొని మన కూర కూడా అవసరం ఉండదండి దీంట్లో. ఇట్లా చేసుకున్నామంటే మన కూరలాగా ఉంది చూడండి. కలుపుకొని తింటా అంటే చాలా టేస్ట్గా కూడా ఉందండి.
ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందండి. చూసిన వాళ్ళు ఈ కోడిగుడ్డు పొరటు, చింత చిగురు ఇగురండి ఇది. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. Thank you.